ఆక్వా రైతులు చెరువుల్లోని మురుగునీటిని రోడ్లపైకి విడుదల చేస్తే కఠిన చర్యలు తప్పవని ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ హెచ్చరించారు. ఏలూరు జిల్లా కైకలూరులో ముంపునకు గురైన వరాహపట్నం సీతనపల్లి ప్రధాన రహదారిని అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. కొందరు ఆక్వా చెరువుల యజమానులు చెరువుల వద్ద ఉన్న డ్రైనేజీలను పూడ్చి రోడ్లపైకి నీటిని విడుదల చేయడంపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు.
సీతనపల్లి దొడ్డిపట్ల ఇక్కడ రోడ్డు మునిగి ఉంది. ఇది ప్రకృతి వలన కాదు. కైకలూరు నియోజకవర్గంలో అన్ని డ్రైన్స్ తవ్వించి చిన్న డ్రైన్స్ ఇంకా అవలేదు, తవ్విస్తూ మొదలు పెడతామని అనుకునే లోపల ఇది ఉపద్రవం వచ్చింది. కానీ ఆ డ్రైన్ తవ్వకపోవటం వల్ల కూడా కారణం కాదు. ఎవరి కాళ్ళు వాళ్ళ చెరువుల దగ్గరికి ట్రాక్టర్లో మేతలు వెళ్తానికి దారులు వేసుకుంటే తప్పు లేదు. డ్రైనేజ్ వాళ్ళని అడిగి అక్కడ వాటర్ ఫ్లో ఎంత ఉంటే దానికన్నా 3 అంగుళాలు ఎక్కువ సైజు పైపులు పెట్టుకోవాలి. రైతులు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు బయటికి నీళ్లు తోడాలి అంటే మీరు మీ బోది ఒక బోదిలో తోడి ఆ బోది డ్రైన్ లోకి వెళ్ళి కలవాలి. అంతేగాని రోడ్డు మీద తోలితే నిర్మోహమాటంగా ఇంక్లూడింగ్ నా చెరువులు రిలీజ్ చేసేవాళ్ళు మీద కూడా కేసులు పెట్టారు పోలీసుకి, రెవెన్యూ వాళ్ళకి చెబుతారు. దీనికి మునిగిపోవటానికి డ్రైన్లు తవ్వకపోవడం ఒకటే కారణం కాదు. చెరువులు వాళ్ళు బయటికి తోడేస్తున్నారు, రోడ్డు మీద తోడేసి రాత్రులు తోడేస్తున్నారు. ఎవరైనా సరే రోడ్డు మీరు తోడు బయటికి తోడుకోవాలనుకున్నా లోనకు తోడుకోవాలన్నా మీరు డ్రైన్ ఎవరి కాళ్ళు బాధ్యత తీసుకుని వాళ్లే తవ్వి బోదులు తవ్వి ఆ డ్రైన్ లోకి వెళ్లి ఏర్పాటు చేసుకోవాలి. దీనికి ఎవ్వరికి నో ఎగ్జంప్షన్. మీరు చేసుకున్న తూములు 3 అంగుళాలు డ్రైనేజ్ వాళ్ళని అడిగి అంత వాటర్ ఫ్లో ఎంత ఉంటుందో దానికి 3 అంగుళాలు పెద్ద సైజ్ మార్చుకోవాలి. 2, ఎవరైనా నీళ్లు తోడేటప్పుడు బయటికి తోడటానికి వీల్లేదు. అన్న డ్రైన్ మేము తవ్విచ్చేస్తాం.